హాయ్ అండి, welcome back to my channel. పూజ గదిలో తప్పనిసరిగా ఉండవలసిన పది వస్తువుల గురించి తెలుసుకుందాం. సహజంగా అందరూ పూజ గదిలో దేవుని ఫోటోలు, విగ్రహాలకు ప్రాధాన్యత ఇస్తారు. మీ ఇంటిలోని పూజా గదిలో కొన్ని ముఖ్యమైన వస్తువులు పెట్టుకుంటే అనేక భోగభాగ్యాలు మీ సొంతం అవుతాయి అని పండితులు చెప్తున్నారు. ఈ మంగళకరమైన వస్తువుల వల్ల అనేక ఆర్థిక ప్రయోజనాలతో అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. మరి ఆ మంగళకరమైన వస్తువులు ఏంటో ఈరోజు వీడియోలో తెలుసుకుందామా? పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతి. పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టినా ఏమి కోరుకున్నా వెంటనే తీరుతుంది. పూజగదిలో పచ్చకర్పూరం, తొమ్మిది యాలకులు, తొమ్మిది లవంగాయలు వేసి పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి, విష్ణుమూర్తి అనుగ్రహం మీపై తప్పక ఉంటుంది. శుక్రవారం సాయంత్రం పూజగదిలో యాలకులు, కర్పూరం కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే కొద్ది రోజులకే మీకు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతుంది. యాలకులకు అంతటి శక్తి ఉందండి. పసుపు అక్షింతలు పూజగదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. పూజగదిలో అక్షింతలు ఉంచడం వల్ల మన ఇంట్లో సిరి సంపదలకు ఏమాత్రం లోటు ఉండదు. పసుపు గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. పూజగదిలో ఎల్లప్పుడూ ఆరు గవ్వల్ని ఉంచండి. అప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహించి సకల సంపదలు కలిగి ఉంటారు. గవ్వలను దేవుడు గదిలోనే కాకుండా డబ్బులు నిల్వ చేసే చోట, అలాగే వ్యాపారాలు చేసే చోట పెడితే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. పూజ గదిలో ఆవు దూడ ఫోటో ఉంటే సకల దేవతల స్వరూపం మీ ఇంట్లో ఉన్నట్టే. గోమాత అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది. పసుపు కొమ్ములు పూజగదిలో ఎల్లప్పుడూ ఉంచుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. పూజగదిలో నెమలి ఈకలు ఉంటే నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది. నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. ప్రతిరోజు భగవంతుణ్ణి ఆరాధించిన తరువాత నెమలి పింఛంతో గాలి విసరండి. దేవుడికి ఈ సేవ చేయటం ద్వారా ఆయన మీ కోరికలన్నీ నెరవేరుస్తారు. మీకు ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు. పూజా స్థలంలో నెమలి ఈకల్ని ఉంచడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి వస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. పూజా గదిలో వెండితో తయారు చేసిన గొడుగు లేదా రాగితో తయారు చేసిన చిన్న గొడుగును ఒక మూలన పెట్టుకోండి. ఇంట్లో నిత్యం శంఖం ఊదటం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
పూజా స్థలంలో శంఖాన్ని ఉంచడం చాలా శుభప్రదమని హిందువుల నమ్మకం. ఇలా చేయటం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి సౌభాగ్యాలు లభిస్తాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. హిందూ ధర్మంలో పవిత్ర గంగా నదికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈ పవిత్ర జలాన్ని ఎల్లప్పుడూ పూజా స్థలంలో ఉంచుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందని నమ్మకం. పూర్వం గంగాజలము దొరకడం చాలా కష్టమైంది. కానీ ఇప్పుడు మనకు పూజా సామాగ్రి షాపుల్లో గంగాజలము, గోమూత్రం అన్నీ దొరుకుతున్నాయి. ఒకటి తెచ్చిపెట్టుకోండి, చాలా మంచిది. పాదరసం పరమేశ్వరుడు తేజస్సుకు సంకేతం. పాదరసానికి చాలా శక్తి ఉంది. పాదరసాన్ని రుద్రవీర్యం అని పురాణాలు చెబుతున్నాయి. పూజ గదిలో పాదరసం, గంధం చెక్క కలిపి ఉంచితే మీ ఇంట్లో ఉన్న వారికి పరమేశ్వరుడు, లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలిగి ఉంటారు. లక్ష్మీదేవికి తామర గింజలు అంటే చాలా ఇష్టం. కనుక తామర గింజలు తీసుకొని పూజాగదిలో పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి ఫోటోకి ముత్యాల మాల అలంకరిస్తే లక్ష్మీ అనుగ్రహం వల్ల సిరి సంపదలు కలిగి ఉంటారు. అలాగనే పూజాగదిలో విరిగిపోయిన విగ్రహాలు పెట్టుకోకూడదు. వీటి వల్ల పూజతో వచ్చే ఫలితం రాదు. తప్పనిసరిగా సాయంత్రం పూట పూజగదిలో దీపం వెలిగించాలి. చాలామంది నిత్య పూజ చేసేవారు కూడా ఉదయం పూజ చేస్తారు, కానీ సాయంత్రం సమయాల్లో అంతగా పట్టించుకోరు. కానీ సాయంత్రం వేళ వెలిగించే సంధ్యా దీపానికి కూడా చాలా శక్తి ఉందండి. సాయంత్రం సమయంలో ఏ ఇంట్లో అయితే దీపం వెలిగిస్తారో ఆ ఇంట్లోకి సకల దేవతలు ప్రవేశిస్తారని పండితులు చెబుతున్నారు. పూజ గదిలో ఒకటి కంటే ఎక్కువ దేవత దేవతా విగ్రహాలను ఉంచకూడదు. చాలామంది ఎక్కడ పడితే అక్కడ దేవత విగ్రహాలను కొనుక్కొచ్చి పూజ గది నిండా అలంకరిస్తారు. పూజ గదిలో చిరిగిన పుస్తకాలు కూడా ఉంచకూడదు. చెడిపోయిన పూలు, పూలదండలు లేదా పనికిరాని పూజా సామాగ్రి వీటన్నిటిని తొలగించేసేయండి. కత్తి, సుత్తి లాంటి ఇనుప సామాన్లు పూజ గదిలో కూడా ఉంచకూడదు. అలాగే విరిగిన బియ్యంతో చేసిన అక్షింతలను ఎప్పుడూ ఉంచకూడదు. మీరు అక్షింతలను పసుపు, కొద్దిగా ఆవు నెయ్యి వేసి కలిపి తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. కొంతమంది తెలియక ఆవు నెయ్యి బదులు నువ్వుల నూనెతో అక్షింతలు తయారు చేసుకుంటారు. అలా చేయొద్దండి. ఆవు నెయ్యి ఉపయోగించండి. దేవుడి ఫోటోలను శుభ్రం చేయడానికి చిరిగిన లేదా పాత వస్త్రాలను ఉపయోగించకూడదు. కొన్ని చిన్న నియమాలను పాటించడం వల్ల ఇంట్లో ప్రశాంతత, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఉంటుంది. అంతేకాదు సంపద నిలిచి ఉంటుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. కాబట్టి ఈ చిన్న నియమాలను తప్పనిసరిగా పాటించండి.